నమస్తే అండి, నా పేరు యుగంధర్ అండి. నేను పలానా నటరాజ్ మాస్టర్ గారి దగ్గర డబ్బులు తీసుకున్నాను, ఇరవై వేలు తీసుకున్నాను. ఆయన వచ్చి మా అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారని తెలిసింది. మా అమ్మాయి రెండు మూడు సార్లు చెప్పింది కానీ మేము నమ్మలేదు. అంత వయసులో ఆయన అలా చేయరు మాస్టర్ గారు అని చెప్పి ఆయన మీద గౌరవంతో మేమేమి నమ్మలేదు. తర్వాత ఎందుకు ఎందుకు వచ్చింది ఆడపిల్ల విషయం కదా అని చెప్పి నేను సీసీ కెమెరా ఫిట్ చేశాను ఇంట్లో. ఆ రోజు ఆయన వచ్చి వెళ్ళిన తర్వాత అమ్మాయి మళ్ళీ చెప్తే నేను ఫుటేజ్ చూస్తే దాంట్లో ఆయన అసభ్యకరంగా ప్రవర్తించినట్టు కనపడింది. దానివల్ల నేను ఇరవై తారీఖు వెళ్ళి నేను స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఆ వీడియో ఫుటేజ్ అన్ని ఇచ్చాను. ఎఫ్ఐఆర్ కట్టారు, కేసు కట్టారు. నాకు ఏదైనా న్యాయం జరగాలి, ఆయనకు శిక్ష పడాలి. ఆయన ఇదివరకు కూడా చాలా మందితో అసభ్యకరంగా ప్రవర్తించి స్కూల్ టీచర్లతో కానీ, స్కూల్లో ఆడపిల్లలు కానీ, బయట కానీ, ఆయన చేసిన సొసైటీలో కానీ అన్ని చోట్ల ఆయనకి బ్యాడ్ నేమే ఉంది. తర్వాత ఎంక్వైరీలో తెలిసింది. దాన్ని బట్టి నాకు న్యాయం జరగాలండి.
డబ్బులు మీరు కట్టేశారండి అంతకుముందు
డబ్బులు అంతకుముందు తీసుకునే కట్టేశానండి. ఆయన రీసెంట్గా ఇదిగోండి మే ఐదో తారీఖు నాకు ఇరవై వేలు ఇచ్చారండి. పదో తారీఖు పద్నాలుగో తారీఖు పదివేలు ఇచ్చారండి. నేను ఆయనకు వేసిన వడ్డీలండి ఇవి. ఆయన దగ్గర ఇరవై వేలు తీసుకుంటే రోజుకి వెయ్యి రూపాయలు వడ్డీ వేయాలి. ఇదిగోండి ఇరవై నాలుగో తారీఖు వెయ్యి రూపాయలు వడ్డీ వేసా, ఇరవై ఐదో తారీఖు వెయ్యి రూపాయలు వడ్డీ వేసా. మళ్ళీ ఆయన నాకు అక్కడికి వడ్డీలు క్లియర్ అయిన తర్వాత మళ్ళీ ఐదో తారీఖు ఇరవై వేలు ఇచ్చారు. మళ్ళీ పద్నాలుగో తారీఖు పదివేలు ఇచ్చారు. ఈ డబ్బుల కోసమే ఆయన ఇంటికి వచ్చారు.
కేసు పెట్టారా పోలీసు?
పోలీస్ స్టేషన్లో కేసు పెట్టామండి. ఇరవై తారీఖు పెట్టాము కేసు. ఆ రోజు ఎఫ్ఐఆర్ కట్టారు సిఐ గారు. ఆయనకి జరిగిందంతా చెప్పాను, వీడియో ఫుటేజ్ కూడా ఇచ్చాను. ఆయన యాక్షన్ తీసుకుంటా అన్నారు. ఇప్పుడు జరిగి కూడా పది రోజులు అయిపోతుంది.
నమోదు చేసి
కేసు నమోదు చేసామండి. యాక్ట్ ప్రకారం అతన్ని మనం అదుపులో తీసుకున్నామండి అదుపులో తీసుకున్నాం.
తీసుకున్నారా? అదుపులోకి తీసుకున్నారా? తీసుకున్నారు.
రిమాండ్ పెడతారండి?
అదే సెక్షన్ ప్రకారం మనం అతని ఏజ్ దాని ప్రకారం సెక్షన్లో ఉంటే రిమాండ్ అయితే రిమాండ్, బెయిలబుల్ అయితే బెయిలబుల్. Thank you.
అంటే పోక్సోకి ఏజ్డ్ ఏమన్నా ఉందా సార్?
ఏజ్డ్ కాకుండా బెయిలబుల్, నాన్ బెయిలబుల్ ఉందండి. బెయిలబుల్ బిలో సెవెన్ ఇయర్స్ ఏది కూడా మేము ప్రొడ్యూస్ చేయడానికి లేదు. దానికి చెక్ లిస్ట్ మనం హ్యాండ్ ఓవర్ చేసి మనం రిమాండ్ పెట్టాలి. రిమాండ్ పెట్టిన తర్వాత కూడా మ్యాజిస్ట్రేట్ కూడా కూడా మెజిస్ట్రేట్ గారు కూడా అది యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేస్తేనే రిమాండ్ అవుతుంది. బిలో సెవెన్ ఇయర్స్ మేము ఏది కూడా మేము రిమాండ్ పెట్టడానికి లేదు. ఒకవేళ ఎవరైనా దొంగలు కానీ వేరే కానీ ఉంటే మాత్రం మేము చెక్ లిస్ట్ రాసి ప్రీవియస్ కన్విక్టెడ్ కానీ ఉంటే కంపల్సరీ అవి రాస్తే పెట్టాం అనుకో, మాకు కూడా నోటీస్ ఇస్తారు.
ఆయన మీద గతంలో ఏమైనా ఉన్నాయండి కేసులు?
లేవండి ప్రస్తుతానికైతే ఇదే ఫస్ట్ కేసు అండి.
ఈ- ఇదే ఫస్ట్ కేసా?
పోక్సో అంటే సెక్షన్ ఒకటే కదా సార్? సెక్షన్ ఏమి ఉండదు.
సెక్షన్ ఉంటాయండి, అందులో సెక్షన్ ఫోర్ ఉంది, సిక్స్ ఉంది, ఎయిట్ అండ్ సెవెన్ ఉంది, లెవెన్ ట్వెల్వ్ ఉంది.
ఇతని మీద ఏం పెట్టారు? ఏ సెక్షన్ పెట్టారు?
సెవెన్ అండ్ ఎయిట్ పెట్టామండి. సెవెన్ అండ్ ఎయిట్ పెట్టడం కాదు, యాక్చువల్గా సెవెన్ అండ్ ఎయిట్ అప్లికబుల్ అండి. వాళ్ళు చేసిన నేరానికి సెవెన్ అండ్ ఎయిట్ అప్లికబుల్. వాళ్ళు ఏదైతే వీడియో ఉందో, ఏదైతే వాళ్ళు చేసింది అఫెన్స్ ఉందో, సాక్ష్యాలు కంప్లైంట్ ఇచ్చిన దాన్ని బట్టి అది సెక్షన్ సెవెన్ అండ్ ఎయిట్ వస్తుంది కాబట్టి అదే సెక్షన్ అప్లై చేస్తాం. Thank you.